హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఓడిఐ, ఉమెన్స్ ఓడిఐకి సంబంధించిన స్క్వాడ్ అయితే చూడబోతున్నాం. నిన్న గురువారం కాబట్టి తను స్క్వాడ్ అయితే సెలెక్ట్ చేశారు. సో చాలా చాలా మంచి చేంజెస్ కూడా జరిగాయి. సో స్క్వాడ్ ఎలా ఉంది, ఏంటి అని వివరాలకు వెళ్ళిపోదాం. అండ్ ఇదే వీడియోలో ఇంగ్లాండ్ షెడ్యూల్ ఎప్పుడెప్పుడు ఉంది అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా మనము షెడ్యూల్ వివరాలకు వెళ్ళిపోదాం స్క్వాడ్ చూసే కంటే. షెడ్యూల్ వచ్చేసి ఫస్ట్ అంటే 28th June నుంచి ఈ పర్యటన స్టార్ట్ అవుతుంది. 28th June first T20, July 1st second T20, July 4th third T20, July 9th fourth T20 and July 12th fifth T20, July 16th first one day, July 20, sorry, July 19th third, second one day, sorry, and third one day వచ్చేసి జూలై 22nd. So ఇక్కడతో పర్యటన ఎండ్ అవుతుంది. ఇక స్క్వాడ్ వివరాలకు వెళ్ళిపోయినట్టయితే captain Harmanpreet Kaur, vice captain Smriti Mandhana and next Pratika Rawal, Harleen Deol, Jemimah Rodrigues. Wicket keepers Yastika Bhatia, Richa Ghosh. Allrounders Deepti Sharma, Amanjot Kaur, Tejal. Bowlers Sneh Rana, Suchi Upadhyay, Sayali Satghare, Shree Charani, Arundhati Reddy, Kranti Goud. So ఇది ఓడిఐ పూర్తి స్క్వాడ్. అయితే నాటింగ్హామ్లో మొదలయ్యి ఎక్కడ ఎక్కడ ముగుస్తుందంటే లార్డ్స్లో ముగుస్తుంది. నాటింగ్హామ్లో ఫస్ట్ టీ20 మొదలయ్యి ఓడిఐ వచ్చేసి లార్డ్స్లో ముగుస్తుంది. సో మరి ఇదే లాస్ట్ ఛాన్స్ ఓడిఐ వరల్డ్ కప్కి ప్రిపరేషన్గా చెప్పుకోవచ్చు. ఈ మూడు వన్డేల్లో ఎక్కడైతే మిస్టేక్స్ చేశారో, కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి కదా, ఆ మిస్టేక్స్ని సరి చేసుకోవడానికి మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. మరి ఫాస్ట్ బౌలింగ్ యూనిట్ పైన కూడా కొంచెం దృష్టి సాధించాలి. అండ్ అరుంధతి రెడ్డి, శ్రేయాంక పాటిల్ ఇంకా వీళ్ళు కోలుకోలేదు కాబట్టి అరుంధతి రెడ్డి తను నీ ఇంజురీ, WPLలో నీ ఇంజురీ అయింది కదా, అక్కడ నుంచి తను కోలుకోకపోవడం తనని సెలెక్ట్ చేయలేదు. మన శ్రేయాంక పాటిల్ వచ్చేసి ఫింగర్ ఫ్రాక్చర్ అయింది కదా, ఆ ఫింగర్ ఫ్రాక్చర్ ఇంకా తన WPLలో లేదు. WPLకి ముందే తనకి ఫింగర్ ఫ్రాక్చర్ అయింది. ఆ ఇంజురీ కన్సర్న్ నుంచి ఇంకా కోలుకోలేదు. సో తను ఎంతో ఎంతో కీలకం అవుతారు. సో తను కూడా కోలుకుంటే ఇంకా ఇండియాకి చాలా మంచి అడ్వాంటేజ్ కింద మారుతుంది. సో మంచి న్యూస్లు అనేది వినాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.